నల్గొండ జిల్లా కేంద్రంలో ఒక సంఘటన అత్యంత దౌర్భాగ్య పరిస్థితిని స్పష్టం చేస్తుంది మిత్రులరా. అధికారుల నిర్లక్ష్యానికి ప్రజల ప్రాణాలు పోయే స్థితి కనిపిస్తుంది. పదిహేను వందల కుటుంబాలకు సంబంధించిన ప్రజలంటే ఒకసారి అర్థం చేసుకోండి మిత్రులారా, పదిహేను వందల కుటుంబాలంటే మొత్తం జనాభా సుమారు ఒక్క ఇంట్లో నలుగురు వేసుకున్న అక్కడ జనాభా ఎక్కడ వెళ్తుందో ఒకసారి అర్థం చేసుకోండి మిత్రులారా, వేలల్లోకి వెళ్తుంది ఈ జనాభా. వీళ్ళందరూ కూడా ఇరవై రోజుల నుంచి సుమారు ఇరవై రోజుల నుంచి అంటే సుమారు ఈ నెల ఇరవై నాలుగు నుంచి ఈ నాలుగు తారీఖు వరకు అంటే పది రోజులు సుమారు ఒక శవానికి, అంటే శవమేమో వాటర్ ట్యాంక్లో ఉంది, ఆ శవం మొత్తము ఆ వాటర్లో తడిసిపోయి కుళ్ళిపోయి పీసులు పీసులు అయిపోయి మొత్తం గలీజ్ అయిపోయి ఆ వాటర్ అంటే శవం మొత్తం తడిసిపోయి ముద్దయిపోయి ఆ రక్తము ఆ మాంసపులో తడిసిన వాటర్ ఏదైతే నీళ్ళు ఏదైతే ఉన్నాయో ఆ నీరు వాటర్ నుంచి పైపు లైన్ల ద్వారా నల్లాల ద్వారా ఇండ్లలోకి ప్రవేశించిన క్రమంలో ప్రజలందరూ కూడా అనేక మంది పదిహేను వందల కుటుంబాల సభ్యులు ఆ నీటిని బిందెల్లో పట్టుకుని వాటిని తాగడం జరిగింది. అంటే శవం నానబెట్టి శవాన్ని నానబెట్టి నీళ్ళలో ఆ నీళ్లు తాగిన చందంగా కనిపిస్తున్నది. కాబట్టి ఆ శవానికి సంబంధించి ఇరవై నాలుగు అంటే గత నెల ఇరవై నాలుగున తప్పిపోయిన వ్యక్తి వాటర్ ట్యాంక్లో ఉండడం, అయితే అధికారులు ఎవరు కూడా వాటర్ ఆ వాటర్లో మృతదేహం ఉన్నట్లు ఎవరు కూడా గుర్తించలే. ప్రజలే ఇన్ని రోజులుగా సుమారు పది రోజులకు పైగా ప్రజల వాటర్ తాగుతూ వాటర్ నుంచి ఏదో వాసన వస్తుంది, వాటర్లో ఏదో లీకేజ్ జరిగినట్లుంది, దయచేసి చూడండి అనే కోణంలో పదే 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 ప్రజలు ఈ అధికారులకు చెప్తే సంబంధిత అధికారులు ఎట్టకేలకు చిట్ట చివరన నిన్న అంటే మూడు తారీఖు నాడు ఈ ట్యాంక్ పైన చూస్తే ట్యాంకులో ఎన్నడో మృతదేహం పడి ఉంది, అది మొత్తం కుళ్ళిపోయింది మిత్రులారా. ఆ కుళ్ళిపోయిన మృతదేహం నుంచి వచ్చిన నీరునే ఇన్ని రోజులు వీరు తాగడం జరిగింది. ప్రజలందరూ కూడా పదిహేను వందల కుటుంబాలకు సంబంధించిన ప్రజలందరూ కూడా తాగడం జరిగింది. వాళ్ళ ప్రాణాలతో అధికారులు చెలగాటమాడడం జరిగింది అని అంటే సంబంధిత అధికారులు తాగునీటి కోసం ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు అనడానికి ఇది ఒక నిదర్శనంగా చెప్పుకోవచ్చు. ఇలాంటి సంఘటన భవిష్యత్తులో మళ్ళీ రాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది. గత పది పదిహేను రోజుల క్రితమే ఇలాంటి సంఘటన ఒకటి చోటు చేసుకుంది. ఆ సంఘటన మర్చిపోకముందే మరి మళ్ళీ ఈ సంఘటన ఇలాంటి సంఘటన పునరావృతం కావడం అనేది నిజంగా దురదృష్టకరం మిత్రులారా. పదిహేను వందల కుటుంబాల ఆరోగ్య పరిస్థితి ఒకసారి మనం అర్థం చేసుకోవాలి. వాళ్ళ కుటుంబ సభ్యులు అంటే వేలాది మంది కుటుంబ సభ్యులు ఈరోజు ప్రాణాపాయ స్థితికి చేరుకునే పరిస్థితి కనిపించిందంటే ఒకసారి అర్థం చేసుకోండి. అంటే మనిషి ప్రపంచంలో అత్యంత తెలివంతుడిగా చెప్పుకునే ఈ క్రమంలో మనిషి శరీరం అనేది అత్యంత విషపూరితమైనదిగా మనం చెప్పుకోవడం జరుగుతుంది. అనేక జంతువులు కానీ పక్షులు కానీ చనిపోతే మనం తినడం జరుగుతుంది. కానీ ఈ మనిషి శరీరం చని అంటే మనిషి జీవిపోతే మాత్రం ఒక రోజు కూడా ఈ భూమి పైన ఉండకుండా వెంటనే తీసుకుపోయి గుంతలు వేయడం లేదంటే కాల్చేయడం జరుగుతుంది వాళ్ళ వాళ్ళ సంప్రదాయాల అనుసారంగా. కానీ ఈ అంశానికి సంబంధించి ఒక వ్యక్తి వ్యక్తి చనిపోతే ఆ వ్యక్తి వాటర్లో ఉంటే వాటర్లో ఇన్ని రోజుల పాటు పది రోజుల పాటు వాటర్లో ఉన్న ఈ క్రమంలో అదే వాటర్ని ప్రాంత ప్రజలు తాగిరు కాబట్టి వాళ్ళందరికీ ప్రాణహాని ఉంది. ఇలాంటి సంఘటనలు చోటు చేసుకుంటే సంబంధిత అధికారులు ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం మాత్రం ఖచ్చితంగా ఉంది మిత్రులారా. ఈ అంశానికి సంబంధించి చనిపోయిన వ్యక్తి ఎవరు, అసలు ఎందుకు చనిపోయిండు, చనిపోయిన వ్యక్తిని వాటర్ ట్యాంక్ పైకి ఏ విధంగా మోసుకెళ్లడం జరిగింది, అతను ఎవరైనా చంపి తీసుకెళ్లారా లేదా అతనైనా చనిపోయాడా, ఈ అంశాలు కూడా ఖచ్చితంగా తేల్చాల్సిన బాధ్యత ఉంది. ఈ సంఘటన చోటు చేసుకుంది కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ట్యాంక్ని ఎవరైతే సంబంధిత సిబ్బంది కానీ అధికారులు ఉన్నారో ప్రతిరోజు నిరంతరం పర్యవేక్షించాల్సిన అవసరం ఉంది. వాటి టాప్ పైన ఆ ట్యాంకుల పైన మూతలు ఉన్నాయా లేదా, ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా వాటిని తెరిచి చూడాల్సిన బాధ్యత ఉంది సంబంధిత సిబ్బంది పైన అధికారుల పైన. ఎందుకంటే ఆ సంఘటన చోటు చేసుకుంది, సంఘటన చోటు చేసుకోకముందు చర్యలు తీసుకున్నామా, జాగ్రత్తలు తీసుకున్నామా, తీసుకోలేదు తర్వాత సంఘటన జరిగింది కాబట్టి భవిష్యత్తులో ఇలాంటి సంఘటన జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సిన బాధ్యత మాత్రం ఉంది. తాగునీటి ట్యాంకులో మృతదేహం, నీటిలో దుర్వాసనపై స్థానికుల ఫిర్యాదు. ట్యాంకులో చూస్తే మృతదేహం లభ్యం. గత నెల ఇరవై నాలుగున తప్పిపోయిన వంశీకృష్ణ మృతదేహంగా నిర్ధారణ. ట్యాంక్ పరిధిలో పదిహేను వందల కుటుంబాలు కొన్నాళ్లుగా ఆ నీటిని తాగుతున్న ప్రజలు. నల్గొండ జిల్లా కేంద్రంలో ఘటన. అది నల్గొండ జిల్లా కేంద్రంలోని పన్నెండవ వార్డు పాత బస్తీ. పదిహేను వందల కుటుంబాలకు మిషన్ భగీరథ వాటర్ ట్యాంక్ ద్వారా తాగునీటి తాగునీరు అందుతుంది. కొన్నాళ్ళుగా తాగునీటిలో దుర్వాసన వస్తుందంటూ కొందరు స్థానికులు మున్సిపల్ అధికారులకు ఫిర్యాదు చేశారు. మున్సిపల్ సిబ్బంది ట్యాంక్ ఎక్కి తనిఖీ చేస్తే నీటిలో మృతదేహం తేలియాడుతూ కనిపించింది. పోలీసులు స్థానికుల కథనం ప్రకారం పాతబస్తీకి సరఫరా అవుతున్న తాగునీటిలో దుర్వాసన వస్తుందని రోజు రోజుకు ఆ వాసన పెరుగుతుండటంతో పాతబస్తీలోని పలు కాలనీల వాసులు స్థానిక ప్రజాప్రతినిధి ప్రజాప్రతినిధి విషయాన్ని మున్సిపాలిటీ అధికారుల దృష్టికి తీసుకువెళ్లారు. దాంతో municipality municipal A E water linemen water tank ఎక్కి పరిశీలించారు. అందులో కుళ్ళిపోయిన పూర్తిగా ఉబ్బిపోయిన మృతదేహం కనిపించడంతో నివ్వెరపోయారు. వెంటనే ఉన్నతాధికారులు పోలీసులకు సమాచారం అందించారు. ఇరవై ఎనిమిదవ వార్డు హనుమాన్ నగర్కు చెందిన ఆవుల వంశీకృష్ణ ఇరవై ఏడు సంవత్సరాలకు మతిస్థిమితం లేదని ఆయన కుటుంబ సభ్యులు తెలిపారు. గత నెల ఇరవై నాలుగున ఇంటి నుంచి బయటకు వెళ్లిన వంశీకృష్ణ తిరిగి రాకపోవడంతో వన్ టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ట్యాంక్లో మృతదేహం ఉన్నట్లు పోలీసుల ద్వారా సమాచారం అందుకున్న వంశీకృష్ణ కుటుంబ సభ్యులు అక్కడికి వెళ్లి పరిశీలించారు. ఆ మృతదేహం వంశీ వంశీకృష్ణదేనని గుర్తించారు. హత్యనా ఇది ఆత్మహత్యనా? వంశీకృష్ణ మృతదేహంపై గాయాలున్నట్లు పోలీసులు గుర్తించారు. సమాచారం అందగానే జిల్లా ఎస్పీ చందన దీప్తి సంఘటన స్థలానికి చేరుకుని పరిస్థితిని పరిశీలించారు. పోలీసుల ప్రాథమిక విచారణలో వంశీకృష్ణ చనిపోయి రెండు మూడు రోజులు అవుతుండొచ్చని అంచనా వేస్తున్నారంటే అంతకంటే ఎక్కువనే కావచ్చు. ఎందుకంటే ఉబ్బింది, అది మొత్తము గలీజ్ అయిపోయింది మృతదేహం కాబట్టి. పోస్టుమార్టం నివేదిక వస్తే గానీ ఎప్పుడు మృతి చెందాడు అనే, ఎలా చనిపోయాడనే వివరాలు చెప్పలేమని ఎస్పీ చందనదీప్తి తెలిపారు. కాగా వంశీ ఒంటిపై ఘాట్లు ఉండడంతో అది హత్య, ఆత్మహత్య అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నామని వివరించారు. ఇక మున్సిపల్ సిబ్బంది నిర్లక్ష్యం. వాటర్ ట్యాంక్లో మృతదేహం ఘటన వెనుక మున్సిపల్ సిబ్బంది బాధ్యత రాహిత్యం పై ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఒక ఫిట్టర్తో పాటు ఇద్దరు ఆపరేటర్లు రోజు ట్యాంకును పరిశీలించాలి. ట్యాంకులోకి నీళ్లు వచ్చే సమయంలో మూత తీసి నీటి వేగాన్ని పరిశీలించాలి. ట్యాంకులో దుర్గంధం వస్తుందా అని తనిఖీ చేయాలి. సాధారణంగా మిషన్ భగీరథ ట్యాంక్ భద్రతకు ఇద్దరు గార్డులను నియమించాల్సి ఉండగా ఒక అవుట్సోర్సింగ్ ఉద్యోగి మాత్రమే పనిచేస్తున్నారు. ఆయన కూడా రోజు ట్యాంక్ వద్దకు రారని స్థానికులు ఆరోపిస్తున్నారు. నిజానికి వాటర్ ట్యాంకుల వద్ద సీసీ కెమెరాలు, ట్యాంక్ పై భాగంలో విద్యుత్ లైట్ ఉండాలి. ఇక్కడ వాటి జాడలే లేదు. ఇక నాగార్జున సాగర్ ఘటన మరొక ముందే చోటు చేసుకుంది సంఘటన. నాగార్జున సాగర్లో నీటి ట్యాంకులో ఏప్రిల్ రెండున కోతుల కలేబరాలు బయటపడ్డ విషయం తెలిసిందే. ఆ ఘటనపై ప్రభుత్వంపై విపక్ష పార్టీలు ప్రజల నుంచి పెద్ద ఎత్తున విమర్శలు వెల్లువెత్తాయి. తాజాగా తాజా ఘటనతో మున్సిపల్ అధికారులు అప్రమత్తమయ్యారు. వాటర్ ట్యాంకులను తనిఖీ చేయాలని ఆదేశాలు రావడం జరిగింది. కలెక్టర్ సీరియస్. ఈ ఘటనపై జిల్లా కలెక్టర్ దాసరి హరిచందన సీరియస్ అయ్యారు. సమగ్ర విచారణ జరపాలంటూ అదనపు కలెక్టర్ పూర్ణచందర్ను ఆదేశించారు. కాలనీ వాసులు కొన్ని రోజులుగా అదే నీటిని తాగిన నేపథ్యంలో ఆరోగ్యకరమైన సమస్యలు ఏమైనా ఉత్పన్నమయ్యాయా అనే కోణంలో పరిశీలించాలని వైద్య శాఖ అధికారులు అధికారులను ఆదేశించారు. దీంతో వైద్య శాఖ బృందం ఇంటింటికి తిరిగి తనిఖీలు జరిపింది. ఆ నీళ్లు తాగిన వారిలో సమస్యలు కనిపించలేదని వైద్యులు గుర్తించారు. గత నెల ఇరవై తొమ్మిదిన మిషన్ భగీరథ ట్యాంకును శుభ్రం చేసి చేయించినట్లు మున్సిపల్ కమిషనర్ ముసాబ్ అహ్మద్ తెలిపారు. నువ్వు చూసినావురా నాయన? ఎన్నడో ఎన్నడో చచ్చిపోయిండో ఈయన చూసినట్టు ఈయన తనిఖీ చేసిందంట. మరి నిన్న మన ఎందుకు చేయలే నాయన?